ఈ ఏడాది మామిడి రైతుల పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. అందుకు నిదర్శనం చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని మామిడి రైతులు పలు చోట్ల తమ తోటల్లో నాటిన దాదాపు 30-40 ఏళ్ల కాలం నాటి మామిడి చెట్లను రెండుగా చీల్చి నేల కూలుస్తున్నారు. ఈ ఏడాది గత ఏడాది కన్నా మామిడి కాయల పంట దాదాపు 1,00,000 టన్నుల మేరకు అధికంగా పండిందని వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. దీంతో తోతాపురి మామిడికి గిట్టుబాటు ధరలు లేక రైతులు నానా అగచాట్లు పడుతున్నారు. అందుకు చిత్తూరు జిల్లా తవణపల్లి మండలంలో ఒక రైతు మామిడికి గిట్టుబాటు ధర లేదని తన తోటలో నాటిన మామిడి చెట్లను నరికేశాడు. ఈ సంఘటన తవణపల్లి మండలంలో మంగళవారం జరిగింది. సరకల్లు గ్రామానికి చెందిన రమేష్ బాబుకి 1.5 ఎకరా మామిడి తోపు ఉంది. పంట దిగుబడి బాగా వచ్చినా ధరలు పతనమవ్వడంతో మనస్తాపానికి గురయ్యాడు. తన తండ్రి హయాంలో నాటిన దాదాపు 47 ఏళ్ల నాటి చెట్లను రెండుగా చీల్చి నేల కూల్చేశాడు. దీంతో మామిడి రైతుల పరిస్థితి ఈ ఏడాది ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గత ఏడాది మామిడి పంటకు మొదటి నుండి చివరి వరకు గిట్టుబాటు ధరలు ఉండడంతో రైతులు ఈ ఏడాది కూడా ఆ ధరలు వస్తాయనే ఉద్దేశంతో పంటకు ప్రారంభం నుండి 1కి 4 సార్లు మందులు పిచికారీ చేసి ఎటువంటి అంటు రోగాలు పంటకు అంటకుండా పలు జాగ్రత్తలు తీసుకొని పంట దిగుబడి బాగా వచ్చినాక పంట చేతికి వచ్చిందిలే, ఇక ఆర్థికంగా గట్టెక్కొచ్చులే అని వారి ఆశలపై నీళ్లు చల్లుతూ పంట కోత దశలో ధరలు లేక చాలా రోజులు చెట్లలోనే ఉంచలేక ఉంచినా అవి పురుగులు పట్టి కుళ్ళి నేలరాలుతుంటే చూసి మనసొప్పక చిత్తూరు జిల్లాలో 2 చోట్ల ఇలా రైతులు తమ తోటల్లోని దాదాపు దశాబ్దాల కాలం నాటి మామిడి చెట్లను రెండుగా చీల్చి నేల కూల్చేశారు. వారి ఆక్రోశాన్ని వాటిపై చూపారు. ఈ ఏడాది గట్టెక్కుచులే అని వారి ఆశలపై నీళ్లు చల్లిన ఆ పంటను వారు నేలరాల్చారు. ఈ ఏడాది వారు ఆర్థికంగా నష్టపోవడమే కాక మానసికంగా కూడా కృంగిపోయారు. ఇక రాబోయే రోజుల్లోనైనా రేపు సంవత్సరమైనా మామిడి పంట రైతులను గట్టెక్కిస్తుందా అంటే ఇక కాలమే సమాధానం చెప్పాలి.